Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తుంటాను. నా సొంత వెహికల్స్ అంటూ ఏమీ ఉండవండి ఢిల్లీలో. నేను ఓన్లీ కమిషన్ బేస్ మీద మాత్రమే వెహికల్స్ అయితే తెప్పిస్తుంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకి ఇప్పిస్తానండి, లేదు రాలేని వాళ్ళకి కూడా నాకు అమౌంట్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి పంపిస్తుంటాను వాళ్ళకి. బై రోడ్డు కావాలంటే బై రోడ్డు పంపిస్తానండి, లేదు కంటైనర్లో కావాలంటే కంటైనర్ అయితే పంపిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Toyota Etios VX variant అండి, top end model, petrol version, manual transmission vehicle అండి. రెండు వేల పదకొండు ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అవుతుందండి. Every one kilometre record available ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను వెహికల్ రికార్డు కూడా పంపిస్తానండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ ఇచ్చిందండి. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. మనం వెహికల్ తీసుకునేటప్పుడు మన గ్లాస్ కూడా చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ అన్ని గ్లాసెస్ మొత్తం కూడా కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్లో రిప్లేస్మెంట్ కాలేదండి. ఢిల్లీలో బంపర్స్ అనేది కామన్ అండి. బంపర్స్ ఈ బండికి కూడా పెయింట్ అయితే అయినాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇంకా వెహికల్ ఇంజన్ వాష్ అయితే చేయలేదండి. చేసినారంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఇంజన్ సీల్డ్ అవుతుందండి. ఫ్రంట్ బండి పెట్టి మొత్తం ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నారని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ ఇది అలాయ్ వీల్స్ కూడా వస్తాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి ఫ్రంట్ టైర్లు అవి. ఇక్కడ బండి మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్డ్ కూడా. లోపల ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా ఒకటి గేర్ నాబ్ ఒకటి డ్యామేజ్ ఉంది. ఆ గేర్ నాబ్ ఒకటి చేంజ్ చేసుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది.
యాభై తొమ్మిది వేల రెండు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, అది తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేసుకోవడం అయితే జరిగిందండి. చూసుకోవచ్చు మీరు, ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకున్నారు. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. గేర్ సిస్టమ్ వచ్చేసి మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. ఇది గేర్ నాబ్ ఒకటి బాగాలేదండి, కొద్దిగా డ్యామేజ్ అయింది. గేర్ నాబ్ ఒకటి చేంజ్ చేయించుకుంటే ఇంకా వెహికల్ అయితే నీట్గా ఇంకా ఇక్కడ కూడా నీట్గా అయితే ఉంటుంది. టైర్ ఇది సీట్ కవర్లు చూసుకోవచ్చు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ లేదు సీట్ కవర్లు కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉందండి. Fifty percent back side tyre position ఉంది. అది కూడా రెండు వేల పదకొండు వచ్చిన టైర్ అండి. చూసుకోవచ్చు మీరు, కంపెనీ టైర్ అవుతుంది. ఇంతవరకు కూడా రెండు వేల పదకొండు వచ్చిన టైర్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Toyota Etios VX అండి, టాప్ ఎండ్ మోడల్. డిక్కీకి అయితే ఇంత స్పానర్ అయితే పెట్టలేదండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి వెహికల్. స్టెప్ లీడర్ చూసుకోవచ్చండి. స్టెప్ లీడర్ చూసుకున్నాను eighty to ninety percent step leader అవుతుంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. సరే సరే వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఈ టైర్ కూడా షోరూమ్ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా షోరూమ్ వచ్చిన టైర్ అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు డోర్ యొక్క సీల్ కూడా. ఫ్రంట్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్ పొజిషన్ కూడా eighty to ninety percent front tyre tyre position కూడా ఉంది. పక్కన ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Etios VX variant అండి. Diesel version, petrol version, manual transmission vehicle అండి. రెండు వేల పదకొండు ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. Top end model, first owner vehicle, top end model అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ ఇచ్చిందండి. ఇక్కడ క్రాక్ అయితే ఇచ్చింది. ఇక్కడ ఆగానా ప్రవీణ్? చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఇక్కడ క్రాక్ అయితే ఇచ్చింది, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ అవుతుంది. మనకి గ్లాస్ అనేది చేంజ్ చేసి చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి eighty to ninety percent front రెండు టైర్లు ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఇప్పటి వరకు కూడా రెండు వేల పదకొండులో షోరూమ్ నుంచి డెలివరీ అయితే ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ వస్తున్నాయి. స్టెప్నీ టైర్ కూడా eighty to ninety percent stepney tyre అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో అలాయ్ వీల్స్ కూడా వస్తాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.